ఈ వీడియోలో మనము పత్తిని విప్పి ఎలా శుభ్రం చేసుకొని వత్తులకు దార ఎలా చేస్తారో తెలుసుకుందాము.
Shivaratri రోజు వెలిగించే శివలింగం వత్తి మరియు అర్ధనారీశ్వర వత్తి ఎలా తయారు చేద్దామో ఈ వీడియోలో చూద్దాము.
ఈ Video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ వలన ఈ Video మరికొద్ది మంది చూసే అవకాశం కలిగించిన వారు అవుతారు. వీడియోలో చూపిన మాదిరిగా ఇలా పత్తిని తీసుకొని గింజలను పత్తి నుండి ఈ విధముగా వేరు చేయాలండి. వేరు చేసిన తర్వాత ఒక అట్టముక్కను తీసుకొని పత్తిని కొంచెం కొంచెం తీసుకుంటూ వీడియోలో చూపిన మాదిరిగా దారను తీయాలి. ఈ విధముగా తీసి అట్టముక్కకు చుట్టుకొని మనకు కావలసినంత దారను చేసి చుట్టుకోవాలండి.
ఈ వీడియోలో మనము Shivaratri రోజు వెలిగించే శివలింగం Vathulu మరియు అర్ధనారీశ్వర వత్తి ఎలా తయారు చేస్తారో చూద్దాము. వీటిని Shivaratri రోజే కాకుండా సోమవారం రోజు పర్వదినాలలో కూడా వెలిగించుకోవచ్చు.
వీడియోలో చూపిన మాదిరిగా ఇలా ఉండలాగా చేసి చుట్టినానండి. మనకు కావలసిన సైజులో ఒక అట్టముక్కను తీసుకొని
ఇది శివలింగం వత్తండి. అట్టముక్కకు 33 వరుసలు రౌండ్గా చుట్టాలండి.
సైజు అంతా ఇంత అంటూ ఏమీ లేదండి. మనకు వత్తి రావడానికి పొడవు సరిపోతే చాలు.
ఇలా 33 వరుసలు చుట్టాలండి.
అట్టముక్క నుండి
పోగులను వేరు చేసి మధ్యలో ఇలా నలపాలండి. తర్వాత మొదటి కొనను రెండవ కొనలో నుండి తీయాలి. ఇది లింగాకారంలో రెడీ అవుతుందండి. ఇప్పుడు అర్ధనారీశ్వర వత్తి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మనకు ఇష్టమున్న సైజులో ఒక అట్టను కట్ చేసి దానికి 55 పోగులు అంటే 55 వరుసలు చుట్టాలండి. ఇలా చుట్టిన తర్వాత అట్ట నుండి చుట్టుకున్న వరుసలను తీయాలండి. తర్వాత మధ్యలో ఇలా చివరి వైపు కట్ చేయాలి. తర్వాత వీడియోలో చూపిన మాదిరిగా రెండో వైపు కూడా కట్ చేయాలి. ఇలా కట్ చేసిన తర్వాత వీటిని ప్లస్ మాదిరిగా పెట్టుకోవాలండి. మధ్యలో ఫోల్డ్ చేసి వీడియోలో చూపిన మాదిరిగా రెండు కొనలను ఒకే దగ్గర పెట్టి కొంచెం కొంచెం Cotton తీసుకొని పాలతో తాల్వాలి.
ఇప్పుడు రెండవ సైడు కొనలను కూడా ఒకే దగ్గర పెట్టి Cotton తీసుకొని పాలతో తాల్వాలి. ఇప్పుడు అర్ధనారీశ్వర వత్తి తయారైందండి.
ఈ వత్తిని Shivaratri రోజు కానీ సోమవారం రోజు కానీ పవిత్ర దినములలో వెలిగించుకోవచ్చు. Video నచ్చితే తప్పనిసరి లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు.